అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్ అనిల్ కుమార్. నేను పిల్లల వైద్య నిపుణుని. గత వారం రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న మంచుకు వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంది. అయినప్పటికీ కూడా ఈ వాతావరణం ప్రజలకైతే మంచిదైతే కాదు. ఈ వాతావరణం వల్ల రోజు ఉదయం ప్రతిరోజు 10, 9 అయ్యే వరకు, 9, 10 అయ్యే వరకు కూడా మంచు అది విపరీతం కురచడం వల్ల రోడ్లు అవి కనిపించకపోవడం ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా ఉంది. సో అందరూ కూడా వీలైనంత వరకు జర్నీస్ ఎర్లీ మార్నింగ్ అవాయిడ్ చేసుకోండి. కానీ తప్పని పరిస్థితుల్లో ఏమన్నా వెళ్ళవలసి వస్తే కనుక మాస్క్ ధరించడం, స్వెటర్లు వేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉండండి ఖచ్చితంగా. తర్వాత ఈ వాతావరణం వల్ల ఎస్పెషల్లీ పిల్లలకు కానీ వృద్ధులకు కానీ చాలా రకమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందులో జలుబు, విపరీతమైన తుమ్ములు, దగ్గు ఇలా వచ్చే అవకాశం ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ వాతావరణంలో ఆస్మా పేషెంట్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు ఇంకా ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు జర్నీస్ అవాయిడ్ చేసుకోండి. వెళ్ళవలసి వస్తే వరకు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. ఏదన్నా కంప్లైంట్స్ వస్తే కనుక వీలైనంత త్వరగా వైద్య సహాయం తీసుకోండి. మరి ముఖ్యంగా స్కూల్ పిల్లలకి స్కూల్కి వెళ్ళినప్పుడు ఎవరన్నా తోటి పిల్లలు కనుక సిగ్గా ఉంటే కనుక, ఇబ్బందికరంగా ఉంటే కనుక వాళ్ళ నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎవరైనా టీచర్స్ కూడా ఎవరైనా పిల్లలు ఇబ్బందికరంగా దగ్గు తుమ్ములు దగ్గు ఉంటే వాళ్ళని ఒక 4-5 రోజులు స్కూల్ మానేసి ఇంటి దగ్గర పెట్టి వైద్య సహాయం అందేలాగా ఏర్పాటు చేయండి. టీచర్లకి వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అందరికీ కూడా తగిన హెల్త్ ఎడ్యుకేషన్ పిల్లలు స్కూల్లోనే టీచర్స్ కూడా పిల్లలకి వీలైనంత వరకు హెల్త్ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళు మంచిగా ఉండేలాగా చూసుకోండి.